రైతు సోదరులు నష్టం వచ్చినా లాభం వచ్చినా వ్యవసాయం తప్ప వేరే వేరే వ్యవహారం చేసే అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఒక్కసారి వ్యవసాయ రంగంలోకి దిగిన తర్వాత వృద్ధాప్యం వచ్చినా కూడా అదే కొనసాగించాల్సింది. మాకు తెలిసిన శాస్త్రం వ్యవసాయ శాస్త్రం. ఇక వేరే వ్యాపారాలు చేయడానికి గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెద్దగా అవకాశాలు ఉండవు. ఇంకా పిల్లల్ని చదివించుకొని వారు ఉద్యోగాలకు వెళ్ళిన తర్వాత రైతు సోదరులు ఇంకా వ్యవసాయాన్ని మూసివేస్తూ ఉన్నారు. అయితే కౌలు రైతులు, గతంలో కూలీలుగా ఉండేవాళ్ళు కొంతమంది 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండేవారు మరికొంత భూమిని కౌలు తీసుకొని సాగుని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. కేవలం 2 ఎకరాల్లోనూ 3 ఎకరాల్లోనూ పంట వేస్తే కుటుంబం నడిచే పరిస్థితి ఉండదు, పిల్లల్ని చదివించుకోవడానికి కష్టం అవుద్దని మరో 4-5 ఎకరాలు ఆ పక్కనే ఉన్న భూములు కౌలు తీసుకొని ఏదో ఒక విధంగా పాట్లు పడుతూ ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో ఎరువుల ధరలు 2 సంవత్సరాల్లోనే 28% పెరిగాయి. ఇప్పటికే కొన్ని పంటల్లో సాగు ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. మిర్చి సాగు చేయాలంటే 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. వ్యవసాయ అధికారులను అడిగితే మాత్రం 78,000 అని చెప్తారు ఎకరానికి సాగు ఖర్చు. వాళ్ళ లెక్కలన్నీ ఇలా ఉంటాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం మిర్చికి 11,000 కింటాకి మద్దతు ధర అని చెప్పి అదే మహాధర అని చెప్పేసి డిసైడ్ అయింది. దీంతో రైతు సోదరులు ఈ ఏడాది మిర్చి సాగు చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఆ కోల్డ్ స్టోరేజ్లన్నీ ఇప్పటికే కిటకిటలాడుతూ ఉన్నాయి. ఆ స్టాక్ అంతా ఖాళీ కావడానికి సంవత్సరం పైన సమయం పట్టే అవకాశం ఉంది. చైనాకు పెద్ద ఎత్తున సరుకు వెళ్తూ ఉన్నా కూడా ఇంకా 4 కోట్ల టిక్కీలు 4 రాష్ట్రాల్లో పోగుబడి ఉన్నాయి. అందుకని రైతు సోదరులు మిర్చి సాగు చేసేవాళ్ళు సగానికి సగం సాగు విస్తీర్ణాన్ని తగ్గించుకుంటూ ఉన్నారు. ఇక కాంప్లెక్స్ ఎరువుల ధరలు కనుక మనం పరిశీలించినట్లయితే 2023, 2024, 2025 ఒకేసారి కాంప్లెక్స్ ఎరువుల ధరలు 1400 నుంచి 1850 రూపాయలకి ఎగబాకాయి. 2 సంవత్సరాల్లో 50 కేజీల బస్తా ధర 500 రూపాయలు పైగా పెరిగింది. ఇక యూరియా ధర అయితే తక్కువ రేటుకు వస్తుంది, కానీ అది చాలా ప్రాంతాల్లో దొరకకుండా చేశారు కేంద్ర ప్రభుత్వం. యూరియాని ఎక్కువగా వాడుతున్నారు రైతులు. కొన్ని పంటల్లో 500% అధికంగా వాడుతూ ఉన్నారు. దీంతో యూరియా ఎక్కువగా వాడటంతో చీడపీడలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి, భూములు నిస్సారంగా మారుతూ ఉన్నాయని సైంటిస్టులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాంప్లెక్స్ ఎరువుల ధరలు చూస్తేనేమో 1800, 1600, 1850 ఈ విధంగా విపరీతమైన రేట్లు. మరి ఈ రేట్లు ఇలా పెంచుకుంటూ పోతే రైతులు యూరియా ఎక్కువ వాడి ఈ కాంప్లెక్స్ ఏదైతే ఉందో వీటిని తక్కువ వాడే అవకాశం ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కాంప్లెక్స్ ఎరువుల విషయంలో ధరలు తగ్గించే విషయాన్ని పరిశీలించాలి. యూరియా వినియోగం ఎక్కువ ఉంది కాబట్టి యూరియా ధరని ధర తక్కువ రేటుకే ఉన్నా యూరియా వినియోగాన్ని తగ్గించేందుకు రైతుల్లో అవగాహన పెంచాలి. ఇప్పటికే యూరియా రైతుల పేరుతో కొనుగోలు చేసి ఇతర వ్యాపార అవసరాలకు వాడకుండా నీమ్ కోటింగ్ వేస్తూ ఉన్నారు. ఇక నానో యూరియా అందుబాటులోకి వచ్చింది, నానో డిఏపి కూడా అందుబాటులోకి వచ్చింది. రైతు సోదరులు కూడా యూరియా వినియోగం విషయంలో విపరీతంగా యూరియా వాడద్దు, చీడపీడలు పెరిగిపోతాయి, భూమి ఇప్పటికే పనికి రాకుండా పోతా ఉంది. కొంతమంది రైతులు ఆర్గానిక్ సాగు చేసి మంచి దిగుబడులు సాధిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో రైతు సోదరులు కూడా పెట్టుబడులు, రసాయనాలు, పురుగు మందులు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. దిగుబడులు పెద్ద ఎత్తున సాధించేందుకు విపరీతంగా గనక పెట్టుబడిని పెంచుకుంటూ పోతే రైతు సోదరులంతా ఎక్కువ పండిస్తే రైతుకు ఎక్కువ ఆదాయం వస్తుందనే సూత్రం ఇక్కడ వర్తించదు. 10 క్వింటాలు పండించినా క్వింటాకి 20,000 ధర ఉంటే 2 లక్షలు వస్తాయి. అదే 20 క్వింటాలు పండిస్తే మార్కెట్లో సరుకు అంతా ఎక్కువైపోయి క్వింటా 5,000 కూడా కొనే దిక్కుండదు. అందువల్ల రైతు సోదరులు ఎగబడి ఎగబడి ఎక్కువ పెట్టుబడులు పెట్టి విపరీతంగా దిగుబడి సాధించాలి అనే ఆలోచనలో ఉండద్దు. చిన్న పెట్టుబడితో దిగుబడులు తీసుకోండి. ఒకవేళ నష్టం వచ్చినా కూడా చిన్న స్థాయిలో ఉంటుంది. విపరీతమైన రసాయనాలు, పురుగు మందులు వాడే విధానానికి స్వస్తి పలకండి. ఎకరా మిర్చి సాగుకి మీ ప్రాంతంలో ఎన్ని బస్తాల ఎరువు వేస్తా ఉన్నారు అనే విషయాన్ని రైతు సోదరులు కామెంట్ చేయండి.